ఎలక్ట్రికల్ కార్మికుల మనోభావాలు దెబ్బతిని వారి వృత్తిపై ప్రభావం పడేలాగా గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షుడు బొజ్జా రామకృష్ణ వ్యవహరిస్తున్నారని the Rajahmundry new electrical workers union అధ్యక్షులు, టిఎన్‌టియుసి నాయకులు యాళ్ల శ్రీనివాసరావు అన్నారు. The Rajahmundry press క్లబ్లో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పదే పదే కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్న బొజ్జా రామకృష్ణ గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో ఏం చేశారని ప్రశ్నించారు. ఎలక్ట్రికల్ కార్మికుల సమస్యల్ని సానుకూలంగా పరిష్కరించడానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని, ఆయన మాత్రం కార్మికులను రెచ్చగొట్టేలాగా పనిచేస్తున్నారని ధ్వజమెత్తారు. అందరం కలిసి శ్రామిక భవన్ పూర్తి చేసుకునేందుకు ముందుకు రావాలని, కార్మికుల సమస్యల్ని సీఎం, డిప్యూటీ సీఎంలకు చేరేలాగా సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ద్వారా విన్నవించుకోవాలని సూచించారు. ప్రభుత్వాన్ని విమర్శించడం ద్వారా అందరికీ శత్రువుగా మారితే ఎలక్ట్రికల్ కార్మికులకు తీరని నష్టం జరుగుతుందని గ్రహించాలని కోరారు. సమావేశంలో ఇతర నాయకులు ఏఆర్వి మల్లేశ్వరరావు, తాడేపల్లి వినాయకరావు తదితరులు పాల్గొన్నారు.
రోజా చెల్లి అని అడిగారు. బొజ్జ రామకృష్ణ అనేసి ఒక వ్యక్తి ఉన్నాడు, గోదావరి ఎలక్ట్రికల్స్ చెప్పుకుని తిరుగుతున్నాడు. ఆయన ఈ మధ్యకాలంలో విపరీతంగా గవర్నమెంట్ని విమర్శించడం నేర్చుకున్నాడు, అదే పనిగా పెట్టుకున్నాడు. మాట్లాడితే మీ అందరికీ తెలిసి ఉంటుంది. ప్రెస్ మీట్లో ఏమంటాడంటే, భవన నిర్మాణ కార్మిక బోర్డు నుంచి క్లెయిములు అవ్వట్లేదు అని అంటున్నాడు. అరే రామకృష్ణ, ఈ బోర్డు ఎత్తేసింది ఏ గవర్నమెంట్లో ఎత్తేసారు? అసలు ఒకసారి బుర్ర పనిచేస్తుందా? వైసీపీ గవర్నమెంట్ రాగానే భవన నిర్మాణ కార్మికుల బోర్డే తీసేశారు. మేము వెళ్ళి అడగడం జరిగింది, సార్ ఏంటంటే ఇలాగ మరి క్లెయిమ్లు అవ్వంటున్నారంటే, లేవండి అమౌంట్ అంతా కూడా వేరే దానికి డైవర్ట్ అయిపోయిందండి, సీఎం గారి దగ్గర నుంచి ఆర్డర్ వచ్చింది అన్నాడు. అంటే ఎవరి గవర్నమెంట్లోను? నీ గవర్నమెంట్లోనే పోయింది. రెండోది, భవన నిర్మాణ కార్మికుల సర్వే ప్రకారంగా 72.8% లిక్కర్ అలవాటు ఉంది. భవన కార్మికులు కష్టపడతారు, సాయంకాలం అయితే వందేస్తారు. పోయిన గవర్నమెంట్ ఏమన్నారు, మద్య నిషేధం అని చెప్పి చీప్ లిక్కర్ ఇవ్వడం వల్ల 37,000 సుమారు ఇంచుమించు చనిపోయారు కార్మికులు. మరి వాళ్ళ కుటుంబాలకు ఏమైనా కాంపన్సేషన్ చెల్లించారా? మరి ఆ పాపం ఎవరిదే? మీది కదా. అప్పుడు నీకు మానవత్వం కనబడలేదా? కార్మికుల యొక్క ఇబ్బందులు కనబడలేదా? అప్పుడు దాకా ఇసుక అనేది చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా ఇవ్వడం జరిగింది. మీరు మీ గవర్నమెంట్ వచ్చారు, బ్లాక్ చేసి పడదొబ్బారు.